హలో అండి, నేను పాడబోయే మంగళారతి పాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో కింద ప్లే బటన్లో ఉంటుంది, ఖచ్చితంగా పూర్తిగా చూడండి, మీరు పాడండి. ఈ మంగళారతి పాట ఏ పెళ్లిలోనైనా ఏ శుభకార్యంలోనైనా పాడొచ్చండి. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. దశరథ తనయుడు వరుడంట, దేవదుందుబులు మ్రోగునట, పూలవానలు కురియునట, పెండ్లి మండపం వెలయునట, మణిమయ కనక పీఠమట, మహిళల గలగల నుండునట, ముత్యాల పందిరట, ముదితల కేరింతలట, సీతాదేవికి పెళ్ళంట.